ఆ ప్రాపర్టీని ఇది రహదారి అని చెప్పి బాటా, మా అపార్ట్మెంట్కి బాటా అని చెప్పేసి వాళ్ళు న్యూసెన్స్ క్రియేట్ చేస్తే నేను నిన్న నా
రోడ్డు కాదు, పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్. ఎమ్మెల్సీ కవితకు రామ్ కిషన్ రావుకు ఎటువంటి సంబంధం లేదు. బీఆర్కే అపార్ట్మెంట్ సభ్యులు అనవసరంగా రాద్ధాంతం. స్థల యజమాని నగేష్ కుమార్. జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో ఉన్న ఆర్కే అపార్ట్మెంట్ రోడ్డు వివాదంకి సంబంధించి స్థలం రిజిస్ట్రేషన్ ప్లాట్ అని జన్నపల్లికి చెందిన స్థల యజమాని కొండూరు నగేష్ కుమార్ అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఆర్కేఆర్ అపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారని, తన సొంత ఫ్లాట్లో వాళ్ళు రహదారిగా చిత్రీకరిస్తూ అనవసరంగా రాజకీయ రంగం పులుపుతున్నారని అన్నారు. వివాదం చేస్తున్న దారిలో అది తన సొంత ఫ్లాట్ అని 2019 సర్వే నెంబర్లో ఉన్న 2035 గజాల ప్లాట్ తాను 2018లోనే రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, తన సొంత ఫ్లాట్ అని అపార్ట్మెంట్ వాసులకు ఎటువంటి సంబంధం లేదని, అనవసరంగా తన స్థలం కబ్జా చేయడానికి వారు ప్రయత్నిస్తున్నారని ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కొందరు వ్యక్తులు కావాలని దురుద్దేశంతో రాజకీయ రంగు పులుమారని చూస్తున్నారని, దానిలో భాగంగానే ఎమ్మెల్సీ కవిత, రామ్కిషన్ రావుల గురించి ప్రస్తావిస్తున్నారని, వారికి ఈ స్థలంతో వివాదంతో ఎటువంటి సంబంధం లేదని తెలిపారు. తన వద్ద స్థలానికి సంబంధించిన పూర్తి డాక్యుమెంట్లు ఉన్నాయని, మున్సిపల్ కార్పొరేషన్లో ట్యాక్స్ సైతం చెల్లిస్తున్నామని, ఎవరు ఎప్పుడు అడిగినా అన్ని వివరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
రిప్రజెంట్ చేస్తే ఆయన
ఇప్పుడు నిన్న ఇచ్చిన
కె నగేష్ కుమార్.
మీ పేరు పోలీస్ స్టేషన్లో మీ పేరు కానీ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో కానీ మీ పేరు లేదు.
వాళ్ళు ఇచ్చిన పేరు ఓకే.
వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో లేకుండా మీరు వచ్చి పెడతారు. ఓకే, మీరు ఇచ్చిన సర్వే నెంబర్ ఎంత మీది?
219.
ఓకే, అపార్ట్మెంట్ సర్వే నెంబర్ ఎంత
అపార్ట్మెంట్ సర్వే నెంబర్ నాకు తెలుసు. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసిన
చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఇద్దరు కూర్చున్నారు కాబట్టి ఇద్దరు చెప్పాలి సమాధానం.
ఇది డాక్యుమెంట్లో ఉంది, డాక్యుమెంట్లో ఉంది.
డాక్యుమెంట్లో ఉన్నదాని ప్రకారం, మీ దగ్గర ఉన్నదాని ప్రకారం చెప్పండి.
మీకు ఐడియా ఉంటుంది కదా,
సర్వే నెంబర్ నాకు ఇప్పుడు ఐడియా లేదు, డాక్యుమెంట్లో రాసి
రైట్. ఇప్పుడు 219 అనేది మీకు అఫీషియల్ మున్సిపల్ నుంచి పర్మిషన్ తీసుకుని రిజిస్ట్రేషన్ టోటల్ అలా కాపీస్ మీ దగ్గర ఉన్నాయా?
అవునండి.
ఆ నాలాలో ఉంది, నాలాలో ఉన్నది మీకు ఎవరు పర్మిషన్, మీకు ఎట్లా రిజిస్ట్రేషన్ చేసింది దాన్ని?
నాలా పైన ఉంది కదా స్థలం.
నాల పైన ఎందుకు? నాల దాటిన తర్వాత ఉంది.
నాలా
లేదు, నాలా పైన
చూడండి,
నుంచి
ఉంది.
ఇదిగో మీరు చూడండి.
ఓకే ఓకే, అది వాళ్ళ ఆఫీసర్లు చూసుకుంటారు, మాకు సంబంధం లేదు. మేము అడిగే క్వశ్చన్ అడుగుతున్నాం, దానికి ఆన్సర్ చెప్పండి.
అదే ఓకే. లేదు, నాలకు సార్ దీనికి ఎటువంటి సంబంధం లేదు. నాలా దాటిన తర్వాత నాలా పక్కకే ఉంది సర్వే నెంబర్.
ఆ గోపి అతని పైన బీఆర్ఎస్ నాయకులు కూడా అనుచరులు కొంతమంది దాడికి పోయారు కదా,
అదే
ఇప్పుడు
వీడియోలు చూపిస్తున్నారు కదా వాళ్ళు.
వాస్తవం. నేనున్నా, నా మీద దాడికి సాక్షి. నా మీద దాడి చేయడానికి గోపి వచ్చినప్పుడు ప్రత్యక్ష సాక్షి.
వాళ్ళు వాళ్ళు చూయించేటి మరి మీరు అసలు లేనే లేరు కదా
మీరు ఎప్పుడు వచ్చిర్రు అక్కడికి?
నేను 12 గంటల నుంచి 1 గంట వరకు ఉన్నా.
సీన్లో.
మళ్ళీ 2 గంటలకు రమ్మని పిలిస్తే నిన్న కాకుండా మొన్న
ఏ రోజు? 10th రోజు చెప్తున్నారు మీరు.
10th.
10th రోజు ఎప్పుడు వచ్చారు మీరు అక్కడికి?
నేను 12 గంటల నుంచి అక్కడ ఉన్నా, నేను పని చేపిస్తున్నా. అప్పటికి వాళ్ళ అపార్ట్మెంట్ ఆడవాళ్ళు వాళ్ళందరూ వచ్చిండ్రు. ఆ గోపిని పిలిచిండ్రు. గోపిని పిలిచిన తర్వాత గోపి వచ్చి వల్గర్గా మాట్లాడేసరికి నేను వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోయినా. పోయిన తర్వాత మళ్ళీ నాకు పిలిచి మాట్లాడదాం రమ్మంటున్నారు అంటే మళ్ళీ నేను వచ్చిన. వచ్చేసరికి నన్ను తోయడానికి తీయడానికి లంజా కొడక అది ఇది అని చెప్పేసి మీదకి వచ్చేసరికి మళ్ళీ నేను వెళ్ళిపోయినా. మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి మళ్ళీ కంప్లైంట్ చేసిన.
ఇలా రామ్ కిషన్ రావు గారి పాత్ర ఏంటి?
రామకృష్ణ రావు గారికి కానీ ఇది వాళ్ళు రాజకీయంగా రాజకీయ రంగు పులుమాలని చూస్తున్నారు.
దాన్ని
రామకృష్ణ రావు కానీ కవిత మేడంకు కానీ ఎవరికి ఈ ప్లాట్ గురించి కానీ వాళ్ళ పేరు మీద కానీ ఎటువంటి సంబంధము ఎటువంటి ఆధారాలు వాళ్ళకి సంబంధించింది కానే కాదు.
మరి ఇందులో
నిన్న కాదు మొన్న నేనే ఉన్నా.
ఆహా, ఆ సుధం లక్ష్మి భర్త కదా వచ్చిండు కదా, సుధం లక్ష్మి భర్త వచ్చిండు కదా రవి,
అది బిల్డర్కి సంబంధం, బిల్డర్ని అడగాలి.
బీఆర్ఎస్ నాయకుడు ఈ సుధం లక్ష్మి భర్త లేడా? అతను వచ్చిర్రు కదా.
ఎవరు నేను ఉన్నా అప్పుడు, అక్కడైతే నేనే ఉన్నా, నా ఫ్రెండ్స్ ఉన్నారు.
మీరు లేరన్న సీన్లో ఆ మొత్తం వాళ్ళే ఉన్నారు.
నిన్న కానీ మొన్న కానీ మేము రిపోర్టర్లం అక్కడ ఉన్నప్పుడు ఆ స్పాట్లో మీరు అక్కడ లేరు.
నేను లేను అని చెప్తున్నా. నేను వస్తే తిట్టిర్రు అని చెప్పి నేను వెళ్ళిపోయినా.